Welcome hello everyone, welcome to my channel. మనం వేస్ట్గా పడేస్తాం దాన్ని లంచ్ బాక్సులు, ఆ బాక్సుల్లో ముగ్గుల అచ్చులు తయారు చేసుకోవచ్చు, రంగోలి అచ్చులు తయారు చేసుకోవచ్చు. వేస్ట్గా ఎందుకు పడేయడం, ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోండి, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు పూజ పూజ రూమ్లో ఇలా వేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది రంగోలీలో వేసుకుంటే. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. మనము డబ్బులు వేస్ట్ కాకుండా అయితే ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. అచ్చులు తీసుకుంటాం, దాన్ని అచ్చులు లేకుండా మనకు లంచ్ బాక్స్ ఉంది, దాన్ని ఆ బాక్సుల్లో ఇలా తయారు చేసుకోవచ్చు. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే చూడండి, బాక్స్లో అయితే వేస్ట్గా పడేస్తాం, దాన్ని బాక్సుల్లో అచ్చులు తయారు చేసుకుంటాం రాది, ముగ్గులకు వేసుకుంటాం, దాన్ని అచ్చులు తయారు చేసుకుంటాం రండి. ఎందుకు వేస్ట్గా పడేయడం, ఇలా యూజ్ చేసుకోండి. ఇదైతే చాలా మనకి యూస్ఫుల్ వీడియో. మీరు వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ అచ్చులు అయితే నేను టూ తీసుకున్నాను, ముందు తీసుకున్నాను టూ ఇలా తీసుకున్నాను. ఇలా తయారు చేసుకుంటాం రండి. మనకైతే వన్ రూపీ ఖర్చు లేకుండా ఈ అచ్చులు ఇలా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఉంటే చాలు, ఇలా తయారు చేసుకోవచ్చు. మీరే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే చూడండి, బాక్సులు ఉంటుంది, దాన్ని వేస్ట్గా పడేస్తాం. ఈ బాక్సుల్లో ఇలా అచ్చులు అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాక్స్ల పైన ఉంటే పైన మూత తీసుకోండి, బాక్స్ అట్లానే పెట్టుకోండి. మరో ఐడియా మరో వీడియోలో చెప్తాను మీకైతే. ఈ పైన ఉండే మూతలోనే అచ్చులు తయారు చేసుకుంటాము. చూడండి, ఒక చిన్నది ఒకటి పెద్దది తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు స్కెచ్ పెన్ అయినా తీసుకోండి, లేకపోతే మార్కర్ అయినా తీసుకోండి. మీ దగ్గర బ్లాక్ కలర్ మార్కర్ ఉంటే తీసుకోండి, లేకపోతే స్కెచ్ పెన్ తీసుకోండి. నా దగ్గర గ్రీన్ కలర్ ఉందని తీసుకున్నాను. మీకు ఎలా ఎలా రంగోలి కావాలో అలా వేసుకోండి. నేనైతే అయితే సింపుల్గా లోటస్ వేసుకుంటున్నాను. మీకు చిన్నగా ఏది కావాలో అలా వేసుకోండి. ఇలా మార్కర్లో రంగోలీలా పా వేసుకోండి. ఇదైతే ఒక పదహైదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇలా రంగోలికి అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా వేసుకోండి. లోటస్ అయితే ఇలా లోటస్ అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరో బాక్స్లో అయితే నేను ఒక ఫ్లవర్ లాగా వేసుకుంటున్నాను. మీకు ఏది కావాలో అది వేసుకోండి, ఏ డిజైన్ కావాలో అలా వేసుకోండి. పెద్ద బాక్స్లో కూడా ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న బాక్సుల్లో బాక్స్ మూతలో ఇలా చేసుకుంటున్నాను. ఇదే సింపుల్గా వీడియో కోసం నేను ముందుగా తయారు చేసుకున్నాను, మీకు చూపిస్తడానికి ఇలా తయారు చేస్తున్నాను. మనకు పూజ చేసినప్పుడు పూజా గదిలో ఇలా వేసుకోండి. పనికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు సింపుల్గా అయితే ఇంటి ముందర ఇలా వేసుకోవచ్చు. మనకైతే టైం సేవ్ అవుతుంది. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇలా వేసుకుంటున్నాను, మీకు ఏది కావాలో అది వేసుకోండి.
ఎలా కావాలో అలా వేసుకోండి. అయితే షాప్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఇలా అచ్చులు అయితే తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్నాను నేనైతే. ఒకటి లోటస్ వేసుకున్నాను, లేకపోతే ఒక ఫ్లవర్ లాగా ఇది వేసుకున్నాను. చూడండి, ఇలా వేసుకున్నాను. మీకు ఏది కావాలో అలా వేసుకోండి. చిన్నగా పెద్ద బాక్స్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్నాను. ఇప్పుడైతే దీపం అంటించుకున్నాను. మీ ప్లేస్లో క్యాండిల్ కూడా అంటించుకోండి. గ్యాస్ గ్యాస్ పైన కూడా అంటించుకోండి. గ్యాస్ అయితే ఎక్కువ మంట వస్తుందని. ఇది ఇలా దీపం అంటించుకున్న తర్వాత పిన్ను, ఒక స్టెప్స్ పిన్ను తీసుకున్నాను. మీరు సూది అయినా తీసుకోండి. సూది అయినా తీసుకొని ఇలా పెట్టి ఇలా పెట్టుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా పెట్టుకుంటే అది వేడి అయిపోతుంది. చూడండి, ఇలా లైన్గా రంగోలి పైన లైన్గా ఎలా ఉందో అలా పెట్టుకోరావాలి. చూడండి, ఇలా లైన్గా పెట్టుకోరావాలి, క్రాస్గా కాదు. ఎలా రంగోలి ఉందో లోటస్ పైన ఇలా లైన్గా పెట్టుకోరండి. అప్పుడప్పుడు ఇలా దీపంలో ఇలా అగ్గిలో ఇలా పెట్టి ఇలా కా లైన్గా ఇలా కాల్చుకోరావాలి. చూడండి, ఇలా డాట్ డాట్గా డాట్ డాట్గా లైన్గా ఎలా ఉందో అలా పెట్టుకోరండి. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. మనకైతే శుక్రవారం మంగళవారం ఉన్నప్పుడు పూజ గదిలో ఇలా వేసుకోండి, అయితే చాలా బాగుంటుంది. ఇది ఇలా వేసుకుంటే అచ్చులు మనం షాపుకు వెళ్ళకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే మనకైతే చాలా సంతోషంగా ఉంటుందని. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. చూడండి, నేను లైన్గా ఇలా వేసుకోండి. అయితే చూడండి, ఇలా వేసుకోండి. అయితే చూడండి, అయితే ఇలా వేసుకోండి. ఒక పదహైదు నిమిషాలు అయితే ఒక మనకి కేటాయిస్తే చాలు, మన ఇంట్లోనే అచ్చులు తయారు చేసుకోవచ్చు. మీకు టైం దొరికినప్పుడు ఇలా తయారు చేసుకోండి. పెద్ద బాక్స్లో కూడా ఇలా తయారు చేసుకోండి. ఇదైతే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, నేనంతా లైన్గా ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే లోటస్ కంటే ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉండాలి, లైన్గా కరెక్ట్గా డాట్ డాట్గా పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. చూడండి ఎంత బాగా ఉందో, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఫ్లవర్ పెట్టుకుంటున్నాను. ఎలా ఉందో ఫ్లవర్ అలా పెట్టుకోవాలి, డాట్ డాట్గా పెట్టుకోవాలి. అయితే ఒక పదహైదు నిమిషాలు మనం కూర్చోంటే చాలు. ఇలా పెట్టుకో ఇలా పెట్టుకుంటే మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా డాట్లు డాట్లుగా రంగోలి ఎలా ఉందో అలా లైన్గా పెట్టుకోరండి. అప్పుడు మనకు క్లీన్గా బాగా వస్తుంది.
ఒక పదహైదు నిమిషాలు కేటాయిస్తే చాలు. చూడండి, నేనైతే లోటస్ చేసుకున్నాను, ఫ్లవర్ కూడా డాటలు డాటలుగా పెట్టుకున్నాను. నేనైతే ముందుగా తీసుకున్న అచ్చులు చూడండి, షాప్లో ఇది ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకైతే వేసి చూపిస్తున్నాను రండి. ఇలా బియ్యం పిండినా వేసుకోండి, ముగ్గు పిండినా తీసుకొని ఇలా చేతిలో ఇలా వేసుకొని ఇలా రుద్దండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఫ్లవర్ అయితే చాలా బాగా ఉంది. మరో చూడండి చూపిస్తాను. మరో టైంకి అయితే షాప్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే ఇలా అచ్చులు తయారు చేసుకోవచ్చు. దాన్ని ఇలా పెట్టుకొని ఇలా రుద్దండి ఒక నిమిషం పాటు. ఇలా రుద్దితే అయితే చాలా బాగా ఉంటుంది. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇది ఇంట్లోనే క్లీన్ చేసుకుంటే మనకైతే చాలా సంతోషంగా ఉంటుందని. మనమైతే పూజ రూమ్లను కూడా వేసుకోవచ్చు. శుక్రవారం అయితే మంగళవారం అయితే కూడా పూజ గదిలో వేసుకోవచ్చు. ఇంటి ముందు వాకిల్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకుంటున్నాను. పూజ గదిలో కూడా వేసుకోవచ్చు దాన్ని. పనికి వెళ్ళ పనికి వెళ్ళినప్పుడు మనకు అర్జెంటుగా ఉన్నప్పుడు కూడా మనం ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే ఇలా తయారు చేసుకుంటే మనం సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. పెద్ద బాక్సుల్లో కూడా వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ పెద్ద బాక్స్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది. ముగ్గులు వేయడానికి రాకుండా ఉంటారు దాన్ని వాళ్ళంతా కూడా ఇలా తయారు చేసుకోండి. చాలా సులువుగా చాలా బాగా వస్తుంది ఇదైతే. చూడండి, ఇలా చూడండి, ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు లోటస్ వేసి చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా వేసాను చూడండి. ఇలా పిండి తీసుకొని ఇలా వేసుకోండి. వేసుకొని చేతిలో ఇలా రుద్దండి. ఇలా రుద్దు ఒకే నిమిషం ఒక నిమిషం కూడా ఇలా రుద్దుకోండి. చూడండి, లోటస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. పెద్ద సైజు బాక్స్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ మీరు కేటాయి కేటాయండి, చాలా బాగా రంగోలు అయితే వస్తుంది చూడండి. అచ్చులు అయితే చూడండి, నేనైతే ఇలా వేసుకున్నాను, నేనే తయారు చేసుకున్నాను అచ్చులు చూడండి. మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగా ఉందో, చాలా బాగుంది దాని, చాలా బాగుంది చూడండి. ఇప్పుడైతే కలర్స్లో కూడా వేసి చూపిస్తున్నాను. ఒక పింక్ కలర్ తీసుకొని లోటస్ పైన ఇలా వేసి చల్లుకున్నాను. ఇలా చల్లుకున్న తర్వాత చేతిలో ఒక నిమిషం ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దిన తర్వాత చూడండి, లోటస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈ అచ్చులు తయారు చేసుకుంటే మనకు చాలా సంతోషంగా ఉంటుందని. వన్ రూపీ ఖర్చు లేకుండా మనం వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ బాక్సుల్లో అయితే ఇలా అచ్చులు తయారు చేసుకుంటే అవుతుందని మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా ఉంటుంది. రంగోలి రంగోలి రాకుండా ఉంటారు దాన్ని వాళ్ళైతే ఇలా తయారు చేసుకోండి. అచ్చులు అయితే ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి చూడండి. మీకు చూడండి, ఇప్పుడంతా వేసుకున్నాను.
కలర్స్ వేసుకున్నాను, అలానే వేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో, చాలా బాగుందని వన్ రూపీ ఖర్చు లేకుండా అచ్చులు అయితే ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మీరు తయారు చేసుకోండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరో వీడియోలో.